పోరా నీ కోతి గుణము మానారా చాలుపు పోరా. నీ కోతి గుణము మానారా చాలుపు పోరా.
నీ కోటి గుణము మానారా చాలుకోరా.
వేలంతయు లేవు నన్ను వెరిపించేదవులావు.
నేనంతయు లేవు నన్ను వెలిపించేదవులావు.
వేలంతయు లేవు నన్ను వెరిపించేదవులావు.
నేనంతయు లేవు నన్ను వెలిపించేదవులావు.
మూలమేసెదెరగావు
పూలమేసెదెరగావు.
చాలుపు పోరా నీ కోతి గుణము మానారా చాలుపు పోరా.
నీ కోటి గుణము మానారా చాలుకోరా.
ఒరే కోతి, ఎంత వేలంతై లేవు నీవు నన్ను నాతో ఎదిరించడానికి ఈ లంకలో ప్రవేశించడానికి నీకెన్ని గుండెలురా?
హే దానవి, చాలు బదరకే నీ లక్ష్యమేమి నాకీక చాలు బదరకే,
నీ లక్ష్యమేమి నాకీక చాలు వదరకే.
నీ లక్ష్యమేమి నాకీక చాలు బదరకే.
నీ లక్ష్యమేమి నాకీక చాలు వదరకే.
చాలా భయము లేక ఈ తీరు వదులుటేలా,
మీరు వదులేలా.
చాలా భయము లేక ఈ తీరు వదులుటేలా.
మీరు వదులేలా.
సోదర నన్నెరుగలేవు, సోదర నన్నెరుగలేవు,
నన్నెరగలేవు, నన్నెరగలేవు.
చాలు బదరకే నీ లక్ష్యమేమి నాకీక చాలు బదరకే.
నీ లక్ష్యమేమి నాకీక చాలు వదరకే.
హే రాక్షసి, స్త్రీని చంపకూడదని నేను మన్నించింది. నువ్వు నాకు అడ్డం వస్తే నేను నిన్ను త్రొట్టు చంపడతాను కదా.
ఈ యొక్క చిన్న కోతి ఈ యొక్క భారీ శరీరానికి అడ్డంగా వచ్చి నాతో యుద్ధం చేయటకు వచ్చినదే. అయి నిలువు నిలువురా నీ మాటలెల్ల తెలిసేరా, నిలువు నిలువురా
నీ మాటలెల్ల తెలిసేరా నిలువు నిలువురా.
నీ మాటలెల్ల తెలిసేరా, నిలువు నిలువురా.
నీ మాటలెల్ల తెలిసేరా నిలువు నిలువురా.
తల్లిదండ్రుల నీవు మది తలుచుకు బ్రతకలేవు. తల్లిదండ్రుల నీవు మది తలుచుకోర బ్రతకలేవు.
తల్లిదండ్రుల నీవు మది తలుచుకోర బ్రతకలేవు.
శరమున నిన్ను మృంగెదాను,
శరమున నిన్ను మింగెదాను,
శరమున నిన్ను మృంగెదాను.
శరమున నిన్ను మింగెదాను.
నిలువు నిలువురా నీ మాటలెల్ల తెలిసేరా, నిలువు నిలువురా.
నీ మాటలెల్ల తెలిసేరా నిలువు నిలువురా.
కోతి, నీవెంత నీ బ్రతుకెంత, చిన్న కోతివి నాతో యుద్ధం చేసి ఈ యొక్క లంకలోనికి పోవటానికి నీకెంత అవకాశం ఉందని అనుకుంటున్నావు? రా దా.
మీరు మురువకే నీ విట్టు చేయజాలావే, మీరు మురువకే నీ విట్టు చేయజాలావే, మీరు మురువకే. మరి నీ వంట నన్ను ప్రతిమిలాడి నా వినను,
మరి నీ పని నన్ను ప్రతిమాలి,
మరి నీ నన్ను ప్రతిమిలాడి నా వినను.
మరి నీవు నన్ను ప్రతిమాలిన వినుమను నిన్ను.
మీరు మురువకే నీ విట్టు చేయజాలావే, మీరు మురువకే. పరయమపురి కంపెదాను, పరయమపురి కంపెదాను, మీరు మురువకే నీ విట్టు చేయజాలావే, మీరు మురువకే.
అట్రాక్షన్కి అత్తలేదు అంజనేయుంది మంచిగా దద్దరిల్లాలి.
ఏ రాక్షసి, నాకు అడ్డం వచ్చివే, నిన్ను చీల్చేదాన్ని.
మేలు మేలురా నిన్ను చూడబోతపాయేరా, మేలు మేలురా
నేను చూడబోదమాయేరా మేలు మేలురా,
నిన్ను చూడబోతపాయేనురా, మేలు మేలురా.
నేను చూడబోదమాయేరా మేలు మేలురా.
పాలుండవు నీవు మది భయమందగాలేవు,
నీవు మది భయమందాగా లేవు,
పాలుండవు నీవు మది భయమందగాలేవు.
నీవు మది భయమందాగా లేవు.
చాలా బాగు చేసేవు,
చాలా వారు చేసేవు,
చాలా బాగు చేసేవు.
చాలా వారు చేసేవు.
మేలు మేలురా నిన్ను చూడబోతపాయనురా, మేలు మేలురా.
చూడబోదమాయేరా మేలు మేలురా.
ఏ వానరా నిన్ను చూడంగా అబ్బబ్బబ్బబ్బ ఎంత లేతగా ఉన్నావురా, చిన్నగా ఉన్నావు. నీ తల్లిదండ్రులు నీ కొరకు దుఃఖించుదురు, వెడలి పమ్ము, లేకపోతే నా నోటితో కప్పగా పుట్టించి
ఇంకా నిన్ను చేసి మర్దించకు నేను భీతిల్లిపోయేవాడిని కాదు. నిన్ను మర్దించి సురులకు సంతోషం చేసేదాను.
ప్రేమ కథమా ఏ రవాణాల నీవు నన్ను జయించిన సుమనమ్మున, ఏ రవాణాల నీవు నన్ను జయించిన సుమనమ్మున, వారి వీరిని పలకరించిన వాడు కన్నను పలికదో, వారి వీరిని పలకరించిన వాడు కన్నను పలికెదో. కోడ పుట్టి నుండే ధైర్యము పొందుగానికి నిలిచియో, కోడ పుట్టి నుండే ధైర్యము పొందుగానికి నిలిచిరా. రావణ బలమెల్ల ఈరవ రంగమందున దూకదా, నా బలమెల్ల ఈ రణరంగమందున చూపెదను.
రావణ బలమెల్ల రంగమందున చూపెదను.
ఏరవానర నీవు నన్ను జయించినంచు మనమున.
వీరవానర నీవు నన్ను జయించునంతు మనమునల్లు.
ఒరేయ్ వానరా, ఈ యొక్క రణరంగమున నిలిచి నా పైకి వచ్చడానికి నీకెన్ని దమ్ములు?
రామబంటు నడంచు నీవు తీవరమని తెలియక. రామబంటు నడంచు నీవు తీవరమని తెలియక.
రాము అంటున్న కంచు నీవు శ్రీరాము కనుమని తెలియక.
స్వామిని బల్కోదములు కాలుతూ వచ్చితే.
స్వామిని బలకోసమాని కాలుతో
స్వామిని బల్కోదములు కాలుతూ వచ్చితే.
స్వామిని బలకోదము కాలుతో.
ఈ మహాతడు పుట్టి వాడిని నేను రాముని వేడవే.
ఏయ్! ఏనా రాముణ్ణి వేడుకుంటున్నా.
తాపసి భయమేల నిన్ను తక్షణంబున తుంచదన్. తాపసి భయమేల నిన్ను తక్షణంబున తుంచదన్.
తాపసి భయమేల నిన్ను తక్షణమున తుంచెదను.